Hi friends, good morning friends. Sankranti శుభాకాంక్షలు ఫ్రెండ్స్ మీ అందరికీ. ఈరోజు కలగలుపు కూర వండుతున్నాను. ఆనపకాయ, కంద, పెండలం, బంగాళదుంప, వంకాయ, బెండకాయ, ములక్కాయ, అలాగే గుమ్మడికాయ ఇవన్నీ వేసి కొద్దిగా బెల్లం వేసి అవన్నీ కలిపేసాను. కుక్కర్ పెడతాను అనమాట. ఫ్రెండ్స్, కలగలుపు కూర అయిపోయింది. ఇందులో చింతపండు ఉండ చేసి వేసుకున్నాను గమ్ముని పులుపు పులుపు తీయడానికి బాగుంటుందని. ఇప్పుడు ఇది రసం తీసి ఇందులో వేసి పోపు పెడతాను అనమాట. అంతే, కలగలుపు కూర అవనట్టు పోపు పెడతాను ఫ్రెండ్స్. చింతపండు పులుపు వేస్తున్నాను. జీలకర్ర పొడి, కారం, కొంచెం కారం, జీలకర్ర పొడి వేసాను, ధనియాల పొడి వేసాను, కారం వేసాను. కొద్దిసేపు మగ్గనిద్దాం. పోపు అయిపోయింది ఫ్రెండ్స్, పోపు పెట్టేద్దాం. కొత్తిమీర కూడా వేసేసుకుందాం. పోపు వేసేసుకుందాం. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎంతంటే రెండుసార్లు అన్నం తినేంత బాగుంటుంది. అలాగా కలగలుపు కూర చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం. అలాగే మీరు కూడా ఇలా తయారు చేసుకుని తిన్న తర్వాత ఒక లైక్ ఇవ్వండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి. మీ లైక్ నాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుంది. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తీసి SDV SAI CHANNELలో పెడతాను ఫ్రెండ్స్, చూద్దరు.